హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Nani plots and flats ఛానల్కి. ఫ్రెండ్స్, ఈరోజు మీకు నేను ఒక ఐదు వందల పదకొండు గజాలు ఖాళీ సైట్ ఓపెన్ ప్లాట్ చూపిస్తున్నాను. ఫ్రెండ్స్, ఇది ఈ లొకేషన్ వచ్చేటప్పటికి మనకి ఆ, విజయవాడ నుంచి టువర్డ్స్ సింగ్నగర్ పాయకాపురం మీదుగా నున్న మీదుగా నూజివీడు వెళ్ళే road, N R I N R I engineering college and medical కాలేజీకి వెళ్ళే రోడ్డు అనమాట. ఇది డిమార్ట్ ఇది. సో డిమార్ట్ దగ్గర అట్లాగే మనకి మ్యాంగో మార్కెట్ ఉంటుంది ఇక్కడ. ఈ మ్యాంగో మార్కెట్కి దగ్గరలోనే మనకి ఇక్కడ ఐదు వందల పదకొండు గజాల సైట్ ఈ రోడ్ అనమాట. మాక్సిమం మెయిన్ రోడ్ మీద నుంచి మనకి ఒక టూ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది ఫ్రెండ్స్. ఐదు వందల పదకొండు గజాలు నార్త్ ఫేసింగ్ వస్తుంది, నలభై అడుగుల రోడ్డు. ఇది లేఅవుట్ ప్లాట్ ఇది. సో ఇప్పుడు మనం ప్లాట్ దగ్గరికి వెళ్దాము, ప్లాట్ చూపిస్తాను మీకు. ఫ్రెండ్స్, ప్లాట్ వచ్చేటప్పటికి ఇదే ప్లాటు. మీకు ఈ పిల్లర్లు కనబడుతున్నాయి కదా, ఇది ఒక పిల్లరు. అట్లాగే మీకు ఈ కాంపౌండ్ వాళ్ళ దగ్గర చివరి ఇంకో పిల్లర్ కనబడుతుంది. సో అట్లాగే ఇంకొక పిల్లర్ కనబడుతుంది చూడండి. ఇదిగోండి, ఇది ఒక పిల్లర్ కనబడుతుంది కదా. ఈ నాలుగు పిల్లర్స్, ఈ ఫోర్ పిల్లర్స్ మధ్యలో మనకి యాభై ఒకటి పాయింట్ తొమ్మిది facing, road facing, eighty nine feet వచ్చేటప్పటికి మనకి లెంగ్త్, నార్త్ ఫేసింగ్, ఐదు వందల పదకొండు గజాలు. సో ఇది ఫార్టీ ఫీట్ రోడ్. ఇది రోడ్ ఏంటంటే గ్రావెల్ రోడ్ ఉంది ఫ్రెండ్స్. కాకపోతే మనకి రోడ్డుకి బాగా ఆ, మన నూజివీడు విజయవాడ రోడ్డుకి అయితే బాగా నియర్ బై చాలా దగ్గరగా ఉంది. మాక్సిమం టూ హండ్రెడ్ మీటర్స్ కూడా లేదు, మాక్సిమం వన్ ఫిఫ్టీ మీటర్స్ వరకే ఉంటుంది నాకు తెలిసి. సో ఇదైతే మనకి ఆ, మంచి అపార్ట్మెంట్కి మన మనకి మంచి అపార్ట్మెంట్కి కానీ, లేదంటే మనం ఏదన్నా ఇండస్ట్రియల్ పరంగా, వర్క్షాప్ పరంగా కూడా మనం యూస్ చేసుకోవచ్చు. ఎందుకంటే రెడీ టు యాక్చువల్గా ఇక్కడ రెడీ టు మనం కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు ఇప్పుడు. ఎందుకంటే ఇక్కడ మెయిన్ రోడ్ మీద ఇదిగోండి, ఇక్కడ ఆల్రెడీ ఇండివిజువల్ బిల్డింగ్, ఇట్లా రెసిడెన్షియల్ బిల్డింగ్ ఇది. అలాగే ఇక్కడ దగ్గరలో అపార్ట్మెంట్స్ ఉన్నాయి, పక్కనే డిమార్ట్ ఉంది, సో మ్యాంగో మార్కెట్ ఉంది. అలాగే నున్న కూడా మనకి ఇక్కడ నుంచి మాక్సిమం ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. సో నున్న కూడా మనం చాలా ఎర్లీగానే వెళ్ళిపోవచ్చు. అట్లాగే ఇటు సింగ్నగర్ పాయకాపురం వైపు కూడా మనం జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో రీచ్ అయిపోవచ్చు. సో ఇక్కడ నుంచి మనకి ఏంటంటే ఆ, ఇటు Gunadala inner ring road, Ramavarappadu ring రోడ్డుకి రావడానికి కూడా మనకి మాక్సిమం ఒక ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. రామవరప్పాడు రింగ్ రోడ్డు కూడా మనం రింగ్ రోడ్డు వెళ్ళడానికైనా, అట్లాగే ఇటు ఆ, సింగ్నగర్ వైపు వెళ్ళడానికైనా, అట్లాగే ఇటు నున్న వెళ్ళడానికైనా మనకి అన్నిటి అన్ని విధాలుగా ఇది కన్వీనియంట్గా ఉంది. సైట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్ ఇది. సో మీకు ఈ సైట్ గురించిన వివరాలు ఇంకేమైనా తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో మొబైల్ నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ కాల్ చేసి మీరు ఆ, తెలుసుకోవచ్చు. ఆ, ఇది వచ్చేటప్పటికి మనకి స్క్వేర్ యార్డ్ వచ్చేటప్పటికి ట్వంటీ టూ థౌసండ్ చెప్తున్నారు. సో రేట్ అయితే ప్రైస్ అయితే నెగోషియబుల్ ఉంటుంది. మీరు పిల్లర్ కనిపిస్తుంది, ఈ పిల్లర్ దగ్గర నుంచి ఇదిగోండి ఈ పిల్లర్, అంటే ఇదేమో మన సైట్ నేను చూపించిన ఇప్పుడు ఐదు వందల పదకొండు గజాల సైటు బౌండరీ పిల్లరు. సో ఈ రెండు పిల్లర్ల మధ్యలో ఇదిగోండి రోడ్డు ఇది. ఇది మనకి విజయవాడ నూజివీడు రోడ్డు అనమాట. ఆ రోడ్ నుంచి ఇది ఫార్టీ ఫీట్ రోడ్డు ఈ పిల్లర్కి, అట్లాగే ఈ పిల్లర్కి మధ్యలో ఇది ఫార్టీ ఫీట్ రోడ్డు. రోడ్డు ఏంటంటే గ్రావెల్ రోడ్డు ఉంది. సో ఇక్కడ మనం కొంచెం దీన్ని నీట్గా చేసుకుంటే మనకి నడవడానికైనా టూ వీలర్స్ ఫోర్ వీలర్స్ రావడానికైనా ఇబ్బంది ఏం లేదు. రోడ్ అయితే బాగానే ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనకి ఇక్కడ ఈ సైడ్ దగ్గర నుంచి అయితే మనకి బైపాస్ రోడ్ వస్తుంది కదా, మనకి గన్నవరం టు టువర్డ్స్ మన చెన్నై హైవేకి కనెక్టివిటీ అయ్యే బైపాస్ రోడ్డు. ఆ బైపాస్ రోడ్ వచ్చేటప్పటికి ఇప్పుడు మీకు ఇక్కడ హైటెన్షన్ లైన్స్ కనపడుతున్నాయి ఫ్రెండ్స్. అక్కడ టవర్ లైన్ కరెక్ట్గా ఆ టవర్ లైన్కి జస్ట్ ఒక చాలా నియర్ బైలో మీకు ఈ బైపాస్ రోడ్ వెళ్తుంది. అంటే ఈ సైడ్ నుంచి ఇప్పుడు ఈ రోడ్డు ఉంది కదా, ఈ రోడ్డు లోపలికి వెళ్ళి మళ్ళీ మీకు అట్లా ఫ్యూచర్లో మీకు ఏంటంటే ఆ రోడ్డుకి కనెక్టివిటీ కూడా నాకు తెలిసి రోడ్డు కనెక్టివిటీ కూడా వస్తుంది. ఈ ఈ పెద్ద బైపాస్ రోడ్ ఏదైతే వెళ్తుందో దీనికి నియర్ బైలో చాలా దగ్గరలోనే ఉంది. మాక్సిమం ఒక వన్ కిలోమీటర్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంది. సో ఈ టవర్ లైన్ ఏదైతే వెళ్తుందో ఈ టవర్ లైన్ దగ్గరలోనే మీకు మనకి ఈ గన్నవరం టు అట్లాగే ఈ చెన్నైకి వెళ్ళే బైపాస్ రోడ్, హైదరాబాద్ రోడ్ని కనెక్ట్ కనెక్ట్ చేసుకుని వెళ్ళే బైపాస్ రోడ్ కూడా మనకి చాలా నియర్ బైలోనే ఉంది. ఆల్రెడీ మనకి ఇక్కడ ఈ సైడ్ దగ్గర నుంచి నున్న వెళ్ళేటప్పుడు మనం నున్న పవర్ గ్రిడ్ దాటగానే మనకి ఈ బైపాస్ రోడ్ అయితే టచ్ అవుతుంది. సో మనం ఇక్కడ నుంచి గన్నవరం వైపు వెళ్ళాలన్నా అట్లాగే ఇటు హైదరాబాద్ వైపు వెళ్ళాలన్నా కూడా మనకి ఈ సైడ్ దగ్గర నుంచి ఈజీ యాక్సెస్ అయితే దొరుకుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడు మనకి ఈ సైట్ దగ్గరలోనే జస్ట్ ఇప్పుడు ఈ గోడౌన్స్ కనబడుతుంది కదా, మనం ఈ గోడౌన్స్ ముందు నుంచి ఈ నున్న మెయిన్ రోడ్లో నుంచి మనం కొంచెం అట్లా ముందుకెళ్తే కనుక శ్రీ సిటీ కుబేరా అని చెప్పి కొత్తది సిఆర్డీ అప్రూవ్డ్ లేఅవుట్ వెంచర్ వేశారు ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి జస్ట్ ఒక టూ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో ఉంది. ఆ వెంచర్లో మనకి ప్రైస్ దాదాపు thirty thousand square yard thirty thousand above ఉంది. సో కాబట్టి ఇక్కడ దీని దగ్గరలోనే మంచి లేఅవుట్ వెంచర్స్ ఉన్నాయి. మనకు వచ్చేటప్పటికి ఈ సైట్ మాత్రం మనకి ఇరవై రెండు వేల గజం చెప్తున్నారు. ఇది కూడా లేఅవుట్ ప్లాటే కాబట్టి దీన్ని ఇది ఖచ్చితంగా మనకి మంచి అప్రిసియేషన్ వస్తుంది, ల్యాండ్ అప్రిసియేషన్. ఎందుకంటే ఇది వచ్చేటప్పటికి మనకి ఇప్పుడు మన సైడ్ పక్కన కూడా ఇది కూడా సైట్ ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా ఆల్రెడీ ప్లాట్లే. సో ఈ ప్లాట్లు ఆల్రెడీ ఏంటంటే మనకి ఈ ప్లాట్లో కూడా స్టోన్స్ ఉన్నాయి, మీకు జూమ్ చేసి చూపిస్తాను. ఎందుకంటే ఇదంతా జమ్ము ఉంది కదా, ఇదేదో వేరే అనుకోమాకండి, ఇది కూడా ప్లాట్లే. కాకపోతే ఏంటంటే ఖాళీ ప్లాట్లు ఇది మెయింటెనెన్స్ లేకపోవడం వల్ల సో ఇవి ఇట్లా ఉండిపోయినాయి అనమాట. ఫ్రెండ్స్ మీకు ఇప్పుడు ఈ కాంపౌండ్ వాళ్ళ అవతల మీకు నేషనల్ హైవే అయితే ఉంది. అంటే ఇందులో నీకు మీకు జూమ్ చేశాను, మీకు మీరు కనిపి మీకు ఒకసారి చూడండి, మీకు అది కనిపిస్తుందో లేదో నాకైతే కరెక్ట్గా తెలియట్లేదు. ఈ కాంపౌండ్ వాళ్ళు ఈ శ్రీ సిటీ కుబేరా వెంచర్ అవతల మీకు హైవే రోడ్డు బైపాస్ రోడ్డు వెళ్తుంది అనమాట. శ్రీ సిటీ కుబేరా వెంచర్కి ఈ హైటెన్షన్ వైర్ అక్కడ నుంచి మనకి ఎంట్రన్స్ ఉంటుంది. సో ఇదైతే ఈ కనపడే గోడౌన్స్ అయితే డ్యూలక్స్ పెయింట్స్ గోడౌన్స్ అయి ఉన్నాయి. సో ఇది మన ప్లాట్ ముందు నుంచి వచ్చిన రోడ్డు ఇది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఏమన్నా ఇంకా వివరాలు కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో మొబైల్ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ కాల్ చేసి కనుక్కోండి. అట్లాగే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నేను ఇంకా దీని